నమస్తే అన్న అందరికీ నమస్కారం ఈరోజు కువైట్ మరియు ఇండియాలో ఉన్న బంగారం మరియు వెండి ధరల విలువ గురించి తెలుసుకున్న ముందుగా రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న బంగారం ధరల విలువ గురించి తెలుసుకుంటే ఇరవై నాలుగు క్యారెట్లు ఒక గ్రాము బంగారం ధర పదకొండు వేల నూట అరవై రూపాయల వద్ద సేలు అవుతూ ఉంటే పది గ్రాముల బంగారం ధర ఒక లక్ష పదకొండు వేల ఆరు వందల రూపాయల వద్ద సేలు అవుతూ ఉంది అలాగే ఇరవై రెండు క్యారెట్లు ఒక గ్రాము బంగారం ధర పది వేల రెండు వందల ముప్పై రూపాయల వద్ద సేలు అవుతూ ఉంటే పది గ్రాముల బంగారం ధర ఒక లక్ష రెండు వేల మూడు వందల రూపాయల వద్ద సేల్ అవుతూ ఉంది అలాగే మనం ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న వెండి ధరల విలువ గురించి తెలుసుకుంటే ఒక గ్రాము వెండి ధర నూట నలభై మూడు రూపాయల వద్ద సేలు అవుతూ ఉంటే పది గ్రాములు పద్నాలుగు వందల ముప్పై రూపాయల వద్ద వంద గ్రాములు పద్నాలుగు వేల మూడు వందల రూపాయల వద్ద అలాగే ఒక కేజీ వెండి ధర ఒక లక్ష నలభై మూడు వేల రూపాయల వద్ద సేలు అవుతూ ఉంది అలాగే మనం ఈరోజు కువైట్లో ఉన్న బంగారం ధరల విలువ గురించి తెలుసుకుంటే ఇరవై నాలుగు క్యారెట్లో ఒక గ్రాము బంగారం ధర ముప్పై ఆరు దినార్ల ఇరవై ఫిల్స్ వద్ద సేల్ అవుతూ ఉంటే ఇరవై రెండు క్యారెట్లు ముప్పై మూడు దినార్ల ముప్పై ఫిల్స్ వద్ద ఇరవై ఒక్క క్యారెట్ ముప్పై ఒక్క దినార్ ఐదు వందల ఫిల్స్ వద్ద పద్దెనిమిది క్యారెట్లో ఒక గ్రాము బంగారం ధర ఇరవై ఏడు జనార్ల పది ఫిల్స్ వద్ద సేల్ అవుతూ ఉంది అలాగే ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర అనే ఇండియన్ రూపీస్లో మనం పోల్చి చూసుకుంటే ఒక గ్రాము తొమ్మిది వేల ఐదు వందల పద్నాలుగు రూపాయలు అవుతుంది పది గ్రాములు తొంభై ఐదు వేల నూట నలభై రూపాయలు అవుతుంది అలాగే ఈరోజు ఇండియా కువైట్ మధ్య బంగారం ధరల తేడా చూసుకుంటే ఏడు వేల నూట అరవై అయితే ఉంది అలాగే ఈరోజు బంగారం ధరల్లో స్వల్ప మార్పులు ఉండే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి మార్కెట్ నిపుణులు తెలిపారు ఇవన్న ఈరోజు కువైట్ మరియు ఇండియాలో ఉన్న బంగారం మరియు వెండి ధరలు మరిన్ని విశేషాలతో రేపటి వీడియో కలుద్దాం అంతవరకు అందరూ బాగుండాలి అందులో మనం ఉండాలి అందరికీ నమస్తే అన్న జై హింద్